Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ సారీస్ కి సంబంధించి మీరు కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నెంబర్స్ రెండు నెంబర్స్ ఇచ్చామండి. ఏదైనా ఒక్క నెంబర్ కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ ఏ నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్ కి కంటిన్యూ చేయండి. రెండు నెంబర్స్ కి మీరు స్క్రీన్ షాట్స్ పెట్టకండి, కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకే, మంచి కలెక్షన్స్ అండి. ఈ రోజు ప్యూర్ లెనిన్ కాటన్ సారీస్ చూడబోతున్నాం. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇవి మీకు బయట eight fifty to nine hundred rupees వరకు కూడా సేల్ చేస్తున్నారు. మన దగ్గర మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. మీరు గంజి పెట్టుకుంటే అది మీ ఇష్టం, పెట్టుకోకపోయినా కూడా చాలా చక్కగా మనకి సాఫ్ట్ మెటీరియల్ తో వచ్చిందనమాట. ఓకే, కాంటాక్ట్ చేయాల్సిన నంబర్స్ ఇక్కడ ఉన్నాయి కదా, ఈ నంబర్స్ మీరు ఒకసారి యాడ్ చేసి పెట్టుకోండి. ఓకే, మంచి కలెక్షన్స్. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత మీరు ఆర్డర్ చేసుకున్న పార్సిల్ అది తప్పకుండా ఓపెన్ చేసేటప్పుడు వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో అనేది మాకు పంపిస్తే అది మేము చూసి ఆ సారీ అనేది రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి మీరు ఎక్కడ ఆన్లైన్లో కొనుక్కున్నా కానీ మీరు తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. ఒక సారీ అయితే ఇవ్వమ్మా, నేను హైట్ చూపిస్తాను. ఈ సారీస్ వెయిట్ వచ్చేసి ఫోర్ సిక్స్టీ గ్రామ్స్ అయితే ఉందండి. ఫోర్ ఫిఫ్టీ నైన్ ఉంది, ఒక వన్ గ్రామ్ కాబట్టి నేను రౌండ్ ఫిగర్ గా ఫోర్ సిక్స్టీ గ్రామ్స్ అయితే చెప్తున్నాను. ఓకే, హైట్ వచ్చేసి చూడండి ఇంతవరకు ఉంది. నా హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్, అంటే నా హైట్ కి ఇక్కడికి వచ్చింది అంటే మీకు ఎంతవరకు ఎంత ఫోల్డ్ చేసుకున్నా ఇంత అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు, నేను ఎంత కిందకి పెట్టినా కూడా. ఓకే, ఒక్కసారి అయితే నేను కట్టుకుని చూపించగలను కానీ అన్నీ అయితే చూపించలేను కాబట్టి మీరు కొంచెం నేను ఇలా పెట్టుకుని చూపిస్తాను. నంబర్స్ కూడా ఎక్కువ నంబర్స్ ఉన్నాయండి, ఆల్మోస్ట్ ఒక ట్వంటీ నెంబర్స్ వరకు ఉన్నాయి. దీంట్లో ఏంటంటే ఈ ఇంకా ఎక్కువ కలర్స్ ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి కానీ ఒక్కొక్కసారి రెండు రెండు సారీస్ అట్లా మాత్రమే వచ్చాయి అన్నమాట. అవి మాత్రం మేము సైడ్ పెట్టేసాం. Okay, minimum four to five saris ఉన్నవి మాత్రమే ఈ వీడియోలో మేము చూపిస్తున్నాం. అక్కడ క్వాంటిటీ అయితే ఉంది, క్వాంటిటీ కూడా నేను మీకు చూపిస్తాను ఎంత ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఒక ఒకసారి రెండు సారీస్ ఉన్నాయి మాత్రం మేము వీడియోలో పెట్టలేదు, అది నేను సపరేట్గా ఒక సెకండ్ వీడియో లాగా చేస్తాను. అది ఎవరికైనా కావాలంటే మీరు తీసుకోవచ్చు. చాలా సాఫ్ట్ మెటీరియల్, పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేది మనకి సమ్మరే కాబట్టి చక్కగా మంచిగా యూజ్ కూడా అవుతాయి. అంతేకాకుండా సమ్మర్ లోనే కట్టుకోవాలి ఇవన్నీ రూల్ ఏం లేదండి. ఇవి గంజి పెట్టాల్సిన అవసరం కూడా లేదు, మీకు కావాలంటే మీరు పెట్టుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఉన్న క్వాంటిటీ మాత్రమే మనకి అవైలబుల్ ఉన్నాయి. దీని తర్వాత మనం డైలీ వేర్ సారీస్ లో కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నా, అది కూడా చూడండి. ఇక్కడ ఒక సారీ అక్కడ ఒక సారీ తీసుకున్నా, ఏవైనా మన రెండు ఛానల్స్ కి సంబంధించి టూ సారీస్ తీసుకున్నారు అనుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒక్కసారి అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ప్రతి సారీకి నేను నంబర్ ఇస్తాను, కంపల్సరీ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే ఉండాలి. ఎందుకంటే దీంట్లో ట్వంటీ నెంబర్స్ దగ్గర దగ్గరగా ఉంటాయి, అన్ని వెతకడం కవర్స్ లో ఉంటాయి కదండి, అన్ని వెతకడం కష్టం కాబట్టి మీరు నంబర్తో సహా పెట్టారనుకోండి, ఈ నెంబర్ ఉన్న సారీ అనేది మీకు చక్కగా ప్యాక్ చేసేస్తారు. శారీ నెంబర్ వన్. ఇప్పుడు శారీ నేను చూపిస్తాను చూడండి.
టూ సైడ్స్ కూడా మనకి grey colour with silver zari border తో మనకి ఒక చిన్న బోర్డర్ అనేది ఇచ్చారు. మధ్యలో అంతా ప్రింటెడ్ మోడల్. ఈ ప్రింట్ అనేది మీరు ఇక్కడ కుచ్చిళ్ళలో చూడండి, ఎందుకంటే నేను పైన స్టెప్స్ పెట్టేశాను కాబట్టి మీకు అంతగా కనిపించకపోవచ్చు. Pure linen cotton hundred percent doubt లేకుండా తీసుకోవచ్చు మీరు. ఓకే, పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది పళ్ళు. నేను ఇది ఫ్రెష్ ఇంకొక సారీ కూడా చూపిస్తాను. ఇది మొత్తం ఇచ్చేసాము. సారీ వచ్చేసి మీకు మిడిల్ పార్ట్ డిజైన్ అనేది ఇలా ఉంటుంది. అంటే నేను స్టెప్స్ పెట్టాను కాబట్టి మీకు క్లియర్ గా డిజైన్ అనేది అర్థం కాకపోవచ్చు, అందుకోసమని చూపిస్తున్నాను. ఈ సారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. సారీ పళ్ళు పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది.
పళ్ళు అక్క.
నేను స్టెప్స్ పెట్టాను కదా అండి, ఆ ఫోల్డింగ్స్ లోకి డిజైన్ అంతా వెళ్ళిపోతుంది. ఇక్కడ మీరు శారీ మిడిల్లో ఉన్న డిజైన్ చూసారు కదా, బాగా గుర్తుపెట్టుకోండి. ఇదే డిజైన్ స్మాల్ సైజులో వచ్చింది. ఆఫీస్ పర్పస్ చాలా బాగుంటుంది. పెద్దగా మెయింటైన్ చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. నీట్గా మనం ఉతికిన తర్వాత నీట్గా ఆరేసుకుంటే సరిపోతుంది. వెయిట్ వచ్చేసి ఫోర్ సిక్స్టీ గ్రామ్స్ ఉందండి. దీంట్లో ఉన్నటువంటి కలర్స్ అండ్ డిజైన్స్ అన్నీ కూడా ఇప్పుడు నేను జస్ట్ జస్ట్ ఇలా పిన్ పెట్టుకుని చూపిస్తాను. మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి. మన శారీస్ ఎలా ఉన్నాయి అనేది మాత్రం కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Sari number two. Okay, ఇది మనకి టూ సైడ్స్ కూడా గ్రేప్ కలర్ బోర్డర్ ఇచ్చారు. నేను స్నాప్ తీసుకునేంత నంబర్తో సహా స్నాప్ తీసుకునేంత టైం కనుక ఇవ్వకపోతే శారీ ఫోటో పెట్టి శారీ నెంబర్ టూ అని మెన్షన్ చేయండి. ఓకే, డిజైన్ వచ్చేసి ఇలా వచ్చింది. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి చాలా లైట్ గ్రే కలర్ ఇచ్చారు. ఇందులో పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది పళ్ళు. దీనికి blouse same small design, same శారీలో డిజైన్ ఏదైతే ఉందో స్మాల్ డిజైన్ ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఆ వేరియేషన్ చూడొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ త్రీ, నంబర్తో సహా స్క్రీన్ షాట్. శారీ లుక్ కూడా మీరు ఒక్కసారి నంబర్తో సహా చూడండి. చాలా కూల్ అండ్ ప్లెజెంట్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. మనకి రెగ్యులర్ గా డైలీ వేర్ జార్జెట్స్ లో కలర్స్ వస్తాయి కదండి, bright pink, red colour, green colour, black colour, ఇట్లా ఇలా ఉండవు. ఇవన్నీ కూడా మల్టీ కలర్స్ లాగా కొంచెం సోబర్ కలర్ కాంబినేషన్, చాలా డీసెంట్ లుక్ ఉండేలాగా వస్తాయి అన్నమాట. ఇది వీటికి సంబంధించినటువంటి బ్లౌజ్ అయితే కాదు. నేను ఎప్పుడో long back one and half year back మన శారీస్ లో నుంచి తీసుకున్నటువంటి శారీలో బ్లౌజ్ అన్నమాట ఇది. ఓకే, ఈ శారీ లుక్ చూసుకోండి. మీకు సేమ్ ఫ్యాబ్రిక్, నేను ఫ్యాబ్రిక్ గురించి ఇంకా చెప్పట్లేదు, జస్ట్ మీ కలర్ అండ్ డిజైన్ చూసుకుంటే సరిపోతుంది. ఓకే, వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ గా బోర్డర్ కలర్ లో ఇచ్చారు. అన్నిటికీ వచ్చినట్టు బ్లౌజ్ ఇవ్వకుండా బోర్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ లుక్ మీకు ఇలా వచ్చింది. శారీ నెంబర్ ఫోర్, ఇది వచ్చేసి మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ వచ్చిందండి. మీరు క్లియర్ గా డిజైన్ చూసుకోండి, సరిపోతుంది. గంజి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. శారీ నెంబర్ అయితే ఫోర్ నెంబర్. చిన్న చిన్న ఫ్లవర్స్ తో శారీ మొత్తం డిజైన్ చేశారు. గంజి కావాలి అంటే పెట్టుకోండి. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు.
లైట్ వెయిట్ లో మనకి చక్కగా తక్కువ రేట్ లో వచ్చినటువంటి శారీ అన్నమాట. ఇవి మీకు బయట eight fifty to nine hundred rupees వరకు ఈజీగా సేల్ చేస్తారు. టూ శారీస్ కనుక మీరు తీసుకుంటే మన రెండు ఛానల్స్ కి సంబంధించి ఎక్కడైనా పర్వాలేదు, ఇదే ఛానల్లో రెండు తీసుకున్నా పర్లేదు, అక్కడ రెండు తీసుకున్నా పర్లేదు, లేదు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి నచ్చింది అనుకోండి అలా తీసుకున్నా పర్వాలేదు. కానీ టూ శారీస్ కనుక మినిమం తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే పెట్టికోట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి, ఫిష్ కట్ మోడల్ పెట్టికోట్స్. అవి కూడా చూడండి, మన పాత వీడియో ఉంది, దీనికి ముందు వీడియో, అంటే ఈ వీడియోకి ముందు వీడియో అని కాదు, లేటెస్ట్ గా ఏదైతే మేము పెట్టికోట్స్ కి ఒక తమ్నేల్ తో పెట్టినటువంటి వీడియో ఉంటుందో అది చూడండి. ఆ ఆ పెట్టికోట్ వేసుకుని కట్టుకుంటే పర్ఫెక్ట్ గా ఫిష్ కట్ మోడల్ ఎలా ఉంటుందో అట్లా వస్తుంది అనమాట. ఇది ఒక sari. Sari number four, sari sorry sari number five.
Five అక్క.
Sari look చూసుకోండి, లైట్ చాక్లెట్ కలర్ అన్నమాట. అంటే చాక్లెట్ కలర్ కూడా మిక్స్ ఉంది, బ్రిక్ రెడ్ కలర్ తో మనకి బోర్డర్స్ అనేది ఇచ్చారు. శారీ వచ్చేసి టోటల్ గా ఇలా ఉంటుంది. డిజైన్ చూసుకోండి, ఎప్పుడు ఫ్లోరల్ ప్రింటే చూస్తున్నాం ఆల్ ఓవర్. ఇది ఫ్లోరల్ ప్రింట్ తో పాటు ఒక డిఫరెంట్ గా కలర్ షేడ్స్ లాగా కూడా మనకి డిజైన్ అనేది వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది. రేటు కూడా మీకు చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. మీరు లైక్ చేయండి తప్పకుండా మన ఛానల్ ని. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. అంటే శారీలో ప్రింట్ ఏదైతే ఉందో same as it is small size లో మనకి బ్లౌజ్ లో ఇచ్చారు. శారీ మీకు టోటల్ లుక్ ఇది. శారీ నెంబర్ సిక్స్, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. శారీ చూడండి, నంబర్ కూడా చూసుకుని చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత మాత్రం అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీయడం మర్చిపోవద్దు. డ్యామేజ్ ఉంటుందా ఉండదా అనేది సెకండరీ. ఫస్ట్ అయితే మనం వీడియో తీసుకున్నాం అనుకోండి, ఇన్ కేస్ దాంట్లో కనుక డ్యామేజ్ ఉంటే మనం మనీ లాస్ అవ్వాల్సిన అవసరం ఉండదండి. ఇది మనకి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఓకే, శారీ టోటల్ లుక్ మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ సెవెన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. కలర్ కూడా చాలా బాగుంది అండి. టూ సైడ్స్ మనకి సంపంగి ఎల్లో కలర్ వచ్చింది, మధ్యలో అంతా కూడా గ్రే కలర్, కొంచెం chocolate brown colour, multi colours తో లీఫ్ డిజైన్ అనేది యాడ్ చేశారు. ఫ్లవర్స్ లేవు కానీ మొత్తం లీఫ్ డిజైన్ తో క్రీపర్ లాగా వచ్చింది. ఆ ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఓకే, అండ్ బ్లౌజ్. ఒకవేళ ఇన్ కేస్ మీరు ఈ సారీస్ కనుక మిస్ అయితే ఇంకా single saris, doubles and triple saris video కూడా ఉంటుంది. కాకపోతే కొంచెం వేరే వీడియో పెట్టిన తర్వాత నేను పెడతాను, ఎందుకంటే అవి తక్కువ క్వాంటిటీ ఉన్నాయి, నంబర్స్ ఎక్కువైపోతున్నాయి అని చెప్పేసి త్రీ సెట్స్ వరకు ఉన్నవన్నీ కూడా సైడ్ పెట్టేశాము. Okay, minimum four to five sets ఉన్నవి మాత్రమే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. మిగిలిన సారీస్ అన్ని కూడా నేను ఇంకొక వీడియో చేసి పెడతాను. మళ్ళీ సేమ్ వీడియో అనుకోకండి, ఎందుకంటే ఇంకా దాంట్లో కొన్ని కలర్స్ కొన్ని డిజైన్స్ మంచివి ఉన్నాయి, అవి కూడా నేను వీడియో లాగా చేస్తాను. ఇది ఒక సారీ.
శారీ నెంబర్ ఎయిట్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. శారీ టోటల్ గా మీకు లుక్ అనేది ఇలా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే రీసెలర్స్ ఎవరైనా ఉన్నట్లయితే కనుక సపరేట్ గా ఒక గ్రూప్ అనేది ఫామ్ చేస్తున్నామండి. మీరు మేము రీసెలర్స్ అండి, కొంచెం గ్రూప్ లో యాడ్ చేయండి అని చెప్పినట్లయితే కనుక సపరేట్ గ్రూప్ అనేది ఒకటి పెడుతున్నాం, దాంట్లో మిమ్మల్ని యాడ్ చేస్తాం. ఓకే, ఇది టోటల్ శారీ లుక్ అండి, మీకు ఇలా ఉంటుంది. దీంట్లో వచ్చినటువంటి పళ్ళు ఇలా జిగ్జాగ్ లాగా పళ్ళు అనేది ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి లుక్ ఇలా వచ్చేసింది. అంటే బోర్డర్ కలర్ ఉంది కదా, సేమ్ అదే కలర్ లో వచ్చింది. ఇది total sari. Sari number nine, number తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది కూడా గ్రే కలర్ కాంబినేషన్ బోర్డర్స్ లో చూడండి, మిల్కీ వైట్ కలర్, అంటే ప్యూర్ వైట్ కాదు, కొంచెం డల్ ఫినిషింగ్ వైట్ ఉంటుంది కదా. మరి ప్యూర్ వైట్ అయితే కనుక పిల్లల యూనిఫామ్స్ లాగా అయిపోతుంది కాబట్టి అట్లాంటి వైట్ కలర్ అనేది శారీలో రాదు మనకి ఎప్పుడు కూడా. ఇది కొంచెం dull finishing grey and white mix ఉంటే ఎలా ఉంటుంది అట్లాంటి వైట్ వస్తుంది. దాని మీద ఫ్లోరల్ ప్రింట్ ఇలా చాలా చక్కగా ఇచ్చారు ప్రింటెడ్. సమ్మర్ కి యూజ్ అవుతుంది. సమ్మర్ మాత్రమే కాదండి, ఇది ఏ సీజన్ కైనా కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. ప్యూర్ లెనిన్ కాటన్ లో వచ్చింది. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్. శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. బ్లౌజ్ చూపించలేదా? బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. శారీ టోటల్ ఇలా. శారీ నెంబర్ టెన్, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ కొంచెం కొంచెం బ్రైట్ అండ్ డార్క్ కలర్స్ లాగా ఇలా వచ్చిందండి. టూ సైడ్స్ కూడా మనకి honey and chocolate colour mixed colour తో బోర్డర్స్ అనేది ఇచ్చారు. సిల్వర్ ఉంటుంది, సిల్వర్ టచ్ బోర్డర్ అన్నమాట. సిల్వర్ టచ్ బోర్డర్ అంటే మనకి ఫాయిల్ ప్రింట్ కాదు, మీకు బ్యాక్గ్రౌండ్ లో కూడా చూడొచ్చు, మీకు ఆ సిల్వర్ జరీ అనేది ఈజీగా చక్కగా కనిపిస్తుంది. మరి వెయిట్ ఉండే టైప్ ఆఫ్ శారీస్ ఏం కాదండి, చాలా ఈజీగా కూడా మీరు క్యారీ చేయొచ్చు. ఫోర్ ఎయిటీ గ్రామ్స్ వెయిట్ ఉంది. ఫోర్ ఎయిటీయా ఫోర్ సిక్స్టీయా? ఫోర్ సిక్స్టీ గ్రామ్స్ వెయిట్ ఉంది, ఫోర్ ఎయిటీ కాదు. అలాగే హైట్ కూడా నా నేను ఫైవ్ ఫోర్ కదా, ఇక్కడికి వచ్చింది అంటే మీరు మీకు ఎక్కడికి వస్తుంది అనేది మీరు ఒక ఐడియా ఉంటుంది కదా, దాని ప్రకారం చూసుకోండి. కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే దీని తర్వాత ఒక టూ మినిట్స్ వీడియో అంబికా దర్బార్ బత్తి వాళ్ళది కూడా పెడతాము. మీకు ఆ ప్రోడక్ట్ ఏమైనా నచ్చితే కనుక ఫ్రీ షిప్పింగ్ లో ఉంది కాబట్టి చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక సారీ చూద్దాం. శారీ నెంబర్ లెవెన్, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇదిగోండి, ఇది మనకి వచ్చేసి light bluish colour, copper sulphate blue colour అంటారు కదా, ఆ కలర్ వచ్చిందనమాట. టూ సైడ్స్ బోర్డర్ కూడా చాలా మంచిగా ఇచ్చారు, చక్కగా సిల్వర్ జరీతో ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇట్లా కలంకారీ ప్రింటెడ్ మోడల్లో మనకి పళ్ళు అనేది వచ్చింది. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ కలర్ లాగా ఇచ్చారనమాట. బ్లౌజ్ కలర్ఫుల్ గా కాకుండా సెల్ఫ్ కలర్ లాగా ఇచ్చారు. ఇది ఒక కలర్ కాంబినేషన్. పెద్దగా మెయింటైన్ చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు, డ్రై వాష్లు అట్లాంటివి కూడా అవసరం లేదు. రేట్ తక్కువ దానికి మళ్ళీ డ్రై వాష్ చేయించేసరికి ఒక మూడు డ్రై వాష్లు అయ్యేసరికి శారీ కాస్ట్ వచ్చేస్తుంది. కాబట్టి వీటికి డ్రై వాష్ కూడా ఏం అవసరం లేదు, చక్కగా నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు.
శారీ నెంబర్ ట్వెల్వ్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్. టూ సైడ్స్ కూడా గ్రే కలర్ తో కొంచెం డార్క్ కలర్ లో మనకి సిల్వర్ బోర్డర్ ఇచ్చారండి. డిజైన్ చూడండి, లైన్స్ వైజ్ వచ్చేసి మనకి ఒక క్రోటన్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ ఫ్లవర్స్ ఇచ్చారనమాట. శారీ మొత్తం ఈ కలర్ కాంబినేషన్ కంటిన్యూ అవుతుంది. అలాగే ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారు. అంటే శారీ మిడిల్లో ఏదైతే డిజైన్ ఉందో అదే కానీ మనకి బిగ్ సైజ్ లో ఇచ్చారు. బ్లౌజ్ అనేది స్మాల్ సైజ్ లో ఇలా వచ్చింది బ్లౌజ్. శారీ మీకు టోటల్ గా లుక్ అనేది ఇలా ఉంటుంది ఫుల్. శారీ నెంబర్ థర్టీన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి డిటిడిసి సర్వీస్ ఉందండి. డిటిడిసి అయితే కనుక మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్. మేము డిటిడిసి అయినా పోస్టల్ అయినా ప్యాక్ ఫోటో పెడతాం కదా, ప్యాక్ ఫోటో మీద మీకు ఒక డేట్ ఉంటుంది చూడండి. ఆ డేట్న మేము ఇక్కడ మా మా సర్వీస్ వాళ్ళకి ఇస్తాం. పోస్టల్ అయితే పోస్టల్ అండ్ కొరి డిటిడిసి అయితే డిటిడిసి ఇస్తాం. ఆ డేట్ నుంచి ఫైవ్ వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. అంటే మీరు ఆర్డర్ చేసుకున్న రోజు నుంచి కాకుండా, ప్యాక్ ఫోటో పెట్టిన డేట్ నుంచి కాకుండా ఒక రోజు మేము ఎక్స్ట్రా వేస్తాం అనమాట. ఇవ్వడం అయితే ఇచ్చేస్తాం కానీ ఒక రోజు ఎక్స్ట్రా వేసుకుంటాం మా సేఫ్ సైడ్ కోసం. శారీ నెంబర్ వచ్చేసి థర్టీన్ నెంబర్. పోస్టల్ అయితే మాత్రం లేట్ అవుతుందండి, మినిమం టెన్ డేస్ అయితే పోస్టల్ కి పడుతుంది. డిటిడిసి అయితే కనుక ఫైవ్ వర్కింగ్ డేస్ లోపు వచ్చేస్తుంది. అదర్ స్టేట్స్ అయితే కనుక ఒక వన్ ఆర్ టూ డేస్ కొంచెం చూసుకోండి. ఓకే, ఇది ఇట్లా వచ్చింది సర్కిల్స్ లాగా డిజైన్. ఫ్యాబ్రిక్ మాత్రం సేమ్ ఫ్యాబ్రిక్, అందుకని నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. Two sides grey colour border ఇచ్చారు. ఇది మనకి పళ్ళు. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా సర్కిల్సే కానీ స్మాల్ సైజ్ సర్కిల్స్ లో బ్లౌజ్ అనేది వచ్చింది. శారీ టోటల్ లుక్ మీకు ఇలా ఉంటుంది full. Sari number fourteen, sari వచ్చేసి మనకి chocolate brown colour with Kalamkari printed అండి. అప్పుడు మనం చూసే శారీస్ ఇరవై ఇరవై ఒకటి నంబర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అండి ఆల్మోస్ట్ కలంకారీ ప్రింట్ తోనే ఒక సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఒక థర్టీ పర్సెంట్ డిజైన్ వచ్చేసి నార్మల్ గా సర్కిల్స్ లాగా కానీ ఇట్లా స్క్వేర్ టైప్ లో కానీ వస్తాయి, కానీ ఆల్మోస్ట్ కలంకారీ ప్రింటెడ్ లోనే కనిపిస్తున్నాయి మనకి. ఇది చాక్లెట్ బ్రౌన్ కలర్, చక్కగా ఫ్లోరల్ ప్రింట్, కలర్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. బ్లౌజ్ చూద్దాం. అంటే దీంట్లో వేరే కలర్స్ లేకుండా చాక్లెట్ బ్రౌన్ కలర్ లోనే సెల్ఫ్ డిజైన్ తో ఇచ్చారనమాట. శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి ఫిఫ్టీన్ నెంబర్ అండి. ఇంత పేపర్ ఉన్నా కూడా మా వాళ్ళు చూసారా మధ్యలో ఎక్కడో చిన్నగా రాశారు. ఇంత పేపర్ రాసుకుంటే కొంచెం బాగా కనిపిస్తుంది కదా మొత్తంలో యాడ్ చేసుకుంటే. కానీ పాపము స్కెచ్ ఏదైతే మార్కర్ ఉందో అది సేవ్ చేయాలనుకున్నారు అనమాట. ఓకే, ఇది చూడండి, two sides light blue colour ఇచ్చారు విత్ సిల్వర్ కలర్ బోర్డర్ తో. మధ్యలో అంతా కూడా సర్కిల్స్ లాగా మొత్తం ఆల్ కలర్స్ ని యూజ్ చేశారు. Green colour, blue colour, red colour, orange colour, pink colour, అన్ని కలర్స్ కూడా వచ్చాయి ఈ శారీలో. కట్టుకుని పర్ఫెక్ట్ గా కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ ఇలా బోర్డర్ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది సర్కిల్స్ డిజైన్ ఏదైతే ఉందో సేమ్ కంటిన్యూ చేశారనమాట. లుక్ వైజ్ మనకి ఇలా ఉంటుంది.
Saree number sixteen, one six, two side chocolate brown colour with silver weaving border. మధ్యలో అంతా కూడా మనకి లైట్ కలర్ బ్యాక్గ్రౌండ్ మీద స్క్వేర్ టైప్ ఆఫ్ డిజైన్, అది కూడా లైన్స్ వైజ్ గా ఇచ్చారు. ఇంతకు ముందు చెప్పాను కదా అండి, ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే సర్కిల్స్ అండ్ స్క్వేర్ లాగా వచ్చాయి, మిగిలిన అన్ని కలంకారీ ప్రింటెడ్ లోనే వచ్చాయి అని చెప్పేసి సేమ్ అలాగే ఉంటుంది. మళ్ళీ పళ్ళులో చూస్తే కలంకారీ ప్రింటెడ్ స్టైల్ మోడల్, ఆ మోడల్ ఇచ్చారనమాట. సేమ్ బోర్డర్ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఇది బ్లౌజ్ పార్ట్. చక్కగా కట్టుకోవచ్చు, మెయింటైన్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం ఇంకొకసారి చూద్దాం. శారీ నెంబర్ సెవెంటీన్, లైట్ కనకాంబరం కలర్ బోర్డర్, మధ్యలో అంతా కూడా కలంకారీ ప్రింటే కానీ డిజైన్ చేంజ్ అన్నమాట. కలంకారీ ప్రింటెడ్ లో ఎలాంటి కలర్స్ అయితే ఇస్తారో అలా ఇచ్చారు. కలర్ బాగుంది, కలర్ఫుల్ గా కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మిడిల్ పార్ట్ లో ఉన్న డిజైనే కానీ స్మాల్ సైజ్ లో వచ్చింది. ఆ వేరియేషన్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఏవైనా టూ సారీస్ తీసుకోండి, మన టూ ఛానల్స్ ని వాచ్ చేయండి. ఇక్కడ నచ్చింది ఫస్ట్ సారీ అమౌంట్ అయితే కట్టేసేయండి. తర్వాత ఇంకొక వీడియో చూసిన తర్వాత అందులో కూడా నచ్చితే కనుక మీరు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ నచ్చలేదు అనుకోండి, అప్పుడు ఈ సారీకి మీరు ఎక్స్ట్రా కొరియర్ ఛార్జ్ పే చేస్తే సరిపోతుంది అనమాట. ఓకే, రీసెలర్స్ ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఒక్కసారి మాకు మెన్షన్ చేయండి, మేము గ్రూప్లో అయితే యాడ్ చేస్తాం. శారీ టోటల్గా మీకు లుక్ అనేది ఇలా ఉంటుంది. శారీ నెంబర్ ఎయిటీన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకెక్కువ నెంబర్స్ అయితే లేవు. Two sides grey colour border ఇచ్చారు. Grey and blue mixed colour అనమాట. గ్రే అంటే ఇప్పుడు మళ్ళీ నా బ్లౌజ్ కలర్ వచ్చేస్తుంది, కానీ ఇది కొంచెం గ్రేయిష్ బ్లూ కలర్ లో వచ్చింది. శారీ అంతా కూడా అన్ఈవెన్ గా కొంచెం బాతిక్ ప్రింట్ ఉంటుంది. ఐడియా ఉంది కదా అండి, శారీస్ కొనుక్కుంటూ ఉంటారు కాబట్టి బాతిక్ ప్రింట్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఆ టైప్ లో డిజైన్ వచ్చిందనమాట. ఇది మనకి పళ్ళు. రోజువారికి పెద్దవాళ్ళకి కానీ చిన్న వాళ్ళకి కానీ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కానీ చాలా చక్కగా సెట్ అవుతాయి. దట్టు మనకి ఆఫీస్ పర్పస్ అయితే కనుక ఇంకా డిగ్నిఫైడ్ అండ్ డీసెంట్ గా కూడా కనిపిస్తుంది. ఇది మనకి స్మాల్ సైజ్ లో బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఇక్కడ చూడండి సేమ్ డిజైన్, కాకపోతే ఇక్కడ బిగ్ సైజ్, ఇక్కడ స్మాల్ సైజ్ వచ్చిందనమాట. శారీ నెంబర్ నైన్టీన్, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి లుక్ ఇలా ఉంటుందండి. టూ సైడ్స్ కూడా చాక్లెట్ బ్రౌన్ కలర్ బోర్డర్, మధ్యలో డిజైన్ చూడండి కొంచెం చేంజ్. ప్యూర్ కాటన్స్ ఉంటాయి కదా, ఇది వచ్చేసి మనకి లెనిన్ కాటన్ అన్నమాట. దీంట్లో మనకి సాఫ్ట్నెస్ కోసం కొంచెం చందేరి కూడా యూజ్ చేశారు. Chanderi cotton and linen cotton mixed లాగా వస్తాయి, కానీ చాలా సాఫ్ట్ మెటీరియల్. వెయిట్ చూడండి మీరు, ఫోర్ సిక్స్టీ గ్రామ్స్ మాత్రమే ఉంటుంది మనకి శారీ వెయిట్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. డిజైన్ మాత్రం మనకి ప్యూర్ కాటన్స్ ఉంటాయి కదా, పల్లవి కాటన్, తర్వాత మలై కాటన్, ఆ కాటన్స్ లో డిజైన్ ఎలా అయితే వస్తుందో ఆ టైప్ ఆఫ్ డిజైన్ మనకి శారీ మీద ఇచ్చారు. ఇది మనకి పళ్ళు. ఓకే, దీనికి బ్లౌజ్ చూపిస్తాను నేను మీకు.
చాక్లెట్ బ్రౌన్ కలర్ బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇక్కడ పెడదాం. పార్సిల్ రీచ్ అయ్యాక వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. పదే పదే చెప్తున్నాను అంటే కొంతమంది మిస్ చేస్తున్నారు కాబట్టి చెప్తున్నాను. మనం మనీ లాస్ అవ్వాల్సిన అవసరం ఉండదండి. చిన్న వీడియో కనుక మనం తీసుకున్నట్లయితే శారీ టోటల్ లుక్ మీకు ఈ ఈ స్టైల్లో ఇలా వచ్చింది. శారీ నెంబర్ ట్వంటీ. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క శారీ ఉందండి. కొంచెం ఓపిక్గా చూడండి, ఎందుకంటే మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, రేటు తక్కువలో వచ్చాయి, ఆఫర్లో వచ్చాయి అని చెప్పేసి నేను తీసుకురావడం జరిగింది. ఇవి కాకుండా మనకి single single set, double set, triple set saris కూడా ఉన్నాయి. అవి ఈ వీడియోలో నేను పెట్టలేదు, దానికోసం మళ్ళీ ప్రత్యేకంగా ఇంకొక వీడియో అయితే చేస్తాను. ఓకే, శారీ లుక్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా అంటే చాలా బాగుంది. Two sides green colour border, daily wear కి చాలా కంఫర్టబుల్ శారీస్ అండి. ఇవే శారీస్ మీకు బయట eight fifty to nine hundred rupees మనకి ప్యూర్ అని చెప్పేసి సేల్ చేస్తున్నారు. ప్యూరే కాకపోతే రేట్ మీకు ఎక్కువైపోతుంది కదా, అంటే మనం వేసుకునే మార్జిన్ ని బట్టే రేట్ అనేది మనం డిసైడ్ చేసుకోవచ్చు. ఒక four hundred three hundred margin వేసేస్తే కనుక మనం ఇంకా ఎక్కువ కూడా అమ్ముకోవచ్చు. కానీ మన కాన్సెప్ట్ అది కాదు, తక్కువ రేట్లో ఎక్కువ శారీస్ సేల్ చేయాలి, శారీస్ మనకి ఎక్కువ అవ్వాలి. ఓకే, ఇది మనకి బ్లౌజ్. శారీ వెయిట్ వచ్చేసి ఫోర్ సిక్స్టీ గ్రామ్స్, హైట్ వచ్చేసి నేను ఫోర్ ఫైవ్ పాయింట్ ఫోర్ ఉన్నాను, నాకు ఇక్కడికి వచ్చింది శారీ. ఓకే, శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. Sari number twenty one miss అవ్వకుండా చక్కగా నంబర్తో సహా తీయండి. టూ నెంబర్స్ ఇచ్చాం, టూ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. దయచేసి సిస్టర్స్ రెండు నెంబర్స్కి ఫొటోస్ పెట్టకండి, ఇద్దరు కూడా ఫాస్ట్గా రిప్లై ఇస్తారు కాబట్టి మీకు ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. ఓకే, రీసెల్లర్స్ అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక్కసారి మాకు మీరు మెసేజ్ పెట్టారనుకో మిమ్మల్ని యాడ్ చేస్తాము. మీకు ఏదో ఫొటోస్ కావాలి అని చాలా మంది కింద అడుగుతున్నారు, కమెంట్స్లో అడుగుతున్నారు, స్నాప్స్ పెట్టొచ్చు కదా రీసెల్లర్స్కి అని చెప్పేసి. రేట్ లేకుండా అట్లా నేను పెడతా పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి ట్వంటీ వన్. ఇది గ్రీన్ కలర్ బోర్డర్, మధ్యలో అంతా ఇలా ఉంటుంది, గ్రే కలర్ మీద ఇలా వచ్చింది డిజైన్. అలాగే సింగిల్స్, డబల్స్ అండ్ త్రిబుల్స్ ఉన్నాయని చెప్పాను కదా అండి మీకు. ఆ వీడియో కూడా నేను తొందరలోనే వీడియో చేసి పెడతాను. అంటే ఒకటే టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ లో వెంట వెంటనే వీడియోస్ ఎందుకు, చూసే వాళ్ళకి కూడా బోర్ కొడుతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే మనం ఒక రెండు మూడు కలెక్షన్స్ తీసుకోవాలి అనుకున్నప్పుడు సేమ్ కలెక్షన్ మళ్ళీ చూడాలి అని అనిపించదు కదా సేమ్ ఫ్యాబ్రిక్ లో, సో స్కిప్ చేసే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకని మళ్ళీ కొంచెం ఒక ఫోర్ డేస్ త్రీ డేస్ తర్వాత నేను పెట్టాను అనుకోండి, ఇంకెవరికైనా కావాలి అంటే ఎట్లయినా త్రీ డేస్ తర్వాత పెడతానని వాళ్ళకి మెసేజ్కి మనకి రిప్లై ఇచ్చేయచ్చు అనమాట. ఓకే, శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. క్వాంటిటీ అయితే మనకి ఫోర్ సెట్స్ పైన ఉన్న సారీస్ అన్ని కూడా మేము ఈ వీడియోలో పెడుతున్నాం. త్రీ సెట్స్ లోపల ఉన్న సారీస్ అన్ని కూడా నెక్స్ట్ మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. మనకి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. గంజి పెట్టుకోవాలా వద్దా అనేది అది మీ అభిప్రాయం మీద ఉంటుంది. మీరు పెట్టుకుంటే మీ ఇష్టం అది, పెట్టుకోకపోయినా మీ ఇష్టం అది. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. ఓకే, మామూలుగా చక్కగా నీట్గా వాష్ చేసేసి ఆరేసేసుకుంటే సరిపోతుంది. ఐరన్ కూడా ఏం అవసరం లేదు. నేను మళ్ళీ వెయిట్ చెప్తున్నాను, ఫోర్ సిక్స్టీ గ్రామ్స్ వెయిట్. Height వచ్చేసరికి నేను హైట్ నెక్స్ట్ నుంచి లెంత్ ఎంత ఉంది అనేది కూడా ఇంచెస్ చెప్తాను, కానీ దా అన్ని దాని మీద అంతా పెట్టుకొని మేము మళ్ళీ సేల్ దగ్గరికి వెళ్ళాలి అంటే కొంచెం టైం ప్రాసెస్ అయిపోతుంది అని నేను అవన్నీ చూడట్లేదు. కానీ హైట్ అయితే నేను చెప్పగలుగుతున్నాను, నా హైట్కి ఫైవ్ పాయింట్ ఫోర్కి ఇక్కడికి వస్తుంది అని చెప్పగలుగుతున్నాను. ఓకే, ఈ వీడియోకి నేను బాగా బాగానే చెప్పాను, మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ వచ్చాయి అనుకుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్లో మీరు కనుక శారీస్ తీసుకుని ఉంటే కమెంట్ చేశారు అనుకోండి, ఇంకొంతమంది సిస్టర్స్కి అది యూజ్ అవుతుంది. మా శారీస్కి సంబంధించి మీకు ఏదైనా ప్రాబ్లం ఉండి మా పిల్లలకి మీరు మెసేజ్ పెడితే వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు మాత్రమే మీరు కమెంట్ సెక్షన్లో పెట్టండి. అప్పుడు నేను చూసి దాన్ని మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను. ఫస్ట్ ఫస్టే వాళ్ళకి పెట్టకుండా డైరెక్ట్గా ఇక్కడికి పెట్టారు అనుకోండి, మీరు ఏ నెంబర్ నుంచి పెట్టారు, అసలు మీరు ఏ శారీ తీసుకున్నారు, అసలు మీరు ఎవరు అనేది కూడా మాకు తెలీదు. జస్ట్ మెయిల్ ఐడి మాత్రమే వస్తుంది. ఆ మెయిల్ ఐడితో మీరు ఫేక్ పెట్టారా లేకపోతే మనకి ఆపోజిట్ పర్సన్స్ కూడా ఉంటారు కదా, వ్యతిరేకం ఉండే వాళ్ళు కూడా, వాళ్ళు పెట్టారా కూడా మనకి అర్థం కాదు. కాబట్టి నేను సాల్వ్ చేయడానికి కూడా ఛాన్స్ ఉండదు. ఫస్ట్ మెసేజ్ అయితే అక్కడ పెట్టండి. పెట్టిన తర్వాత వాళ్ళు కనుక వెంట వెంటనే అంటే వెంట వెంటనే రిప్లై ఇవ్వరు అండి, అంటే మెసేజెస్ వస్తూ ఉంటాయి కాబట్టి ఈవినింగ్ వరకు చూడండి. వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే మాత్రం నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెడితే నేను చూసి అసలు వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు అని కూడా అడిగి అప్పుడు నేను మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తాను. ఫేక్ మెసేజెస్ అయితే పెట్టకండి దయచేసి. Love you all, thank you. Hi viewers, ఇది అంబికా దర్బార్ బత్తి వాళ్ళది ప్యాక్ నెంబర్ ఫైవ్ అండి. ఇది ఓపెన్ చేసి నేను చూపిస్తాను. అంతకన్నా ముందు ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది నేను ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రాండ్ అనేది అంబికా బ్రాండ్ మీకు తెలుసు. Ambika Darbar two twenty grams one thirty five rupees, N P sandal eighty five grams fifty eight rupees, Akhanda one ten grams sixty rupees, Savitra hundred grams forty rupees, Gopuja dhoop sixteen sticks twenty rupees, Indrani dhoop sixty sticks eighty five rupees. మొత్తం టోటల్గా కౌంట్ చేస్తే త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ అండి. ఈ ప్యాక్ వాల్యూ వచ్చేసి త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ అనమాట. ప్యాక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసి నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది ప్యాక్ నెంబర్ ఫైవ్. ఇది ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ లేదు, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఈ అమౌంట్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను కవర్ ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. నేను ఇది ఓపెన్ చేసేసానండి, ఇలా వచ్చింది. ఇది ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇదేమో నిత్య పూజ శాండిల్, ఇది దీంట్లో ఎక్స్ట్రా మనకి ఫైవ్ రూపీస్ వర్త్ ఉన్నది కూడా ఏదో మనకి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి అఖండ, ఇది ఒక డిఫరెంట్ ఫ్రూట్ స్మెల్ వస్తుంది, నేను కూడా యూజ్ చేశాను. అండ్ గోపూజ చిన్నది ధూప్ స్టిక్స్ లాగా ఉంటాయి కదా అవి అన్నమాట ఇవి.
సావిత్ర హండ్రెడ్ అని ఉంది, ఇది ఒకటి వచ్చింది. ఇది ప్యాక్ నెంబర్ ఫైవ్. మీరు ఇంకా వేరే ప్యాక్స్ కూడా చూసే ఉంటారు, అవన్నీ అయిపోయాయండి. ఇది వచ్చేసి నిత్య పూజ ఇంద్రాణి ధూప్స్. మొత్తం దీంట్లో అంతా కూడా చిన్న చిన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా అవి. అంబికా దర్బార్ బత్తి అంటే మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచి అమ్మలు అమ్మమ్మల కాలం నుంచి ఉన్నటువంటి ఇది అన్నమాట. సో వాళ్ళు కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి, దాంతో మనకి తయారు చేస్తారు. కొంతమంది ఏంటంటే సెంటెడ్ అనేది ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు. ఇవేంటంటే కొంచెం మన హెల్త్కి కూడా యూజ్ అయ్యే విధంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో యూజ్ చేస్తారనమాట. ఇదైతే మీ అందరికీ తెలుసు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి గ్రీన్ కలర్ ప్యాక్ ఇది. ఓకే, దీంతో పాటు ఈ సాంబ్రాణి స్టిక్స్ పెట్టుకోవడానికి ఒక రెండు ఇవి కూడా ఇచ్చారు. ఇది టోటల్గా ప్యాక్. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. Only three ninety eight rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. Thank you.